రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి ఎలాగో ఏ రోజు రాజశేఖర రెడ్డి గారి మాట జవదాటని వాడు వివేకానంద రెడ్డి ఒక రాజశేఖర రెడ్డి గారికే కాదు మీ అందరికీ కూడా బంధువు వివేకానంద రెడ్డి గారు ఐదు సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారు చనిపోయి వివేకానంద రెడ్డి గారు చనిపోలేదు వివేకానంద రెడ్డి గారిని చంపేశారు మరి ఐదు సంవత్సరాలు అయితే ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్లకు చేయించిన వాళ్లకు శిక్ష పడిందా న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ రోజు కూడా ఘోషిస్తూనే ఉంది ఆయన ఆత్మకు ఈ రోజు శాంతి చేకూర్చలేదు కారణం వివేకానంద రెడ్డి గారి మరి న్యాయం అన్నది ఎక్కడుంది జరిగిందా వివేకానంద రెడ్డి బిడ్డకు న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి భార్యకు న్యాయం హత్య చేసిన వాళ్ళు ఒకరైతే హత్య చేయించిన వాళ్ళు ఎంపీ అవినాష్ రెడ్డి గారు అని సిబిఐ దోషిగా నిందితుడిగా అక్యూస్డ్గా సిబిఐ సాక్ష్యాలు చెబుతుంది గూగుల్ టేక్ అవుట్ గూగుల్ లో హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు అంత ముందు రోజు కలుసుకున్నారు ఆ రోజు కలుసుకున్నారు అని గూగుల్ టే టేక్ అవుట్లో సాక్ష్యాలు చెబుతుంది కాల్ రికార్డ్స్ ఫోన్ దో కాల్ రికార్డ్స్ హత్య చేసిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు వాళ్ళు మీరు వీరు మాట్లాడుకున్నారు అని సిబిఐ సాక్షాలు బయటపెట్టింది అంతేకాదు డబ్బులు కూడా లావాదేవీలు జరిగాయని వీళ్ళు వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారని కాబట్టే హత్య చేశారని అన్ని సాక్ష్యాలు బయటపెట్టాను ఇన్ని సాక్షాలున్నా ఇన్ని ఆధారాలున్నా ఐదు సంవత్సరాలు అవుతున్నా ఈ రోజు ఆ పెద్ద మనిషి మంచి మనిషి వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడి విషయంలోనే న్యాయం జరగలేదంటే ఎందుకు జరగలేదు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డేసి ఈ రోజు హంతకులు హంత చేయించిన వాళ్ళను కాపాడుతున్నారు కాబట్టి ఈ రోజు వరకు కూడా రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడిని హత్య చేసిన వాళ్ళకు శిక్ష పోడలేదు

కారణం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి కాపాడుతున్నాడు కాబట్టి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి శిక్ష పడకుండా కాపాడటం ఒక ఎత్తైతే ఈ రోజు మళ్ళీ అదే హంతకులకి హత్య చేపించిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఒకవైపు అవినాష్ రెడ్డి ఉన్నాడు ఇంకోవైపు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఉంది మీకు ఎంపీగా ఎవరు కావాలో మీరే తెలుసుకోండి ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిలబడతారో రాజశేఖర రెడ్డి బిట మీకు ఎంపీగా కావాలో లేదో మీరే నిర్ణేతలు